స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ప్రసిద్ధి చెందిన, అంటే ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక స్తోత్రంలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం. మన ముందున్న ఆధారమేంటంటే లలితా సహస్రనామ స్తోత్రం. అందులోని మొట్టమొదటి పంక్తి. కేవలం ఆ ఒక్క లైన్ గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆ పంక్తి శ్రీమాతా శ్రీ మహారాజ్ని శ్రీమత్సింహాసనేశ్వరి. చూడటానికి కొన్ని పదాలే కదా, కానీ ఇందులో ఉన్న అర్థం, దాని వెనుక ఉన్న తత్వం, అబ్బా చాలా ఉంది. ఈ పేర్ల అమరిక, ఆ ఆర్డర్, వీటిని కొంచెం జాగ్రత్తగా చూసి అందులో ఏముందో అర్థం చేసుకోవడమే మన ఈరోజు ప్రయత్నం. అసలు ఆలోచిస్తే అంటే వెయ్యి పేర్లున్నాయి కదా ఈ స్తోత్రంలో, మరి ఈ మూడింటితోనే ఎందుకు స్టార్ట్ చేశారు? ఇవి జస్ట్ పరిచయమా, లేక ఇంకేమైనా లోతైన విషయముందా? సరే, మొదలు పెడదాం. ఆ మొదటి పేరు శ్రీమాత. చాలా సింపుల్గా అనిపిస్తుంది, తల్లి. దీని వెనుక ఉన్న స్పెషాలిటీ ఏంటి?
అవును, శ్రీమాత అంటే దివ్యజనని, పవిత్రమైన తల్లి అని. వినడానికి చాలా తేలిగ్గా ఉంటుంది, నిజమే. కానీ HinduPhilosophy లో చూస్తే దీనికి చాలా ప్రాథమికమైన, ఇంకా చెప్పాలంటే చాలా గంభీరమైన స్థానముంది. ఇక్కడ మాత అంటే కేవలం మనకు జన్మనిచ్చిన తల్లి అని మాత్రమే కాదు, మొత్తం సృష్టికి మూల కారణమైన శక్తి ఏదైతే ఉందో దానికి ప్రతీక.
ఓ,
ఈ కనిపించే ప్రపంచం, కనిపించని విశ్వం, వీటన్నిటికీ ఆమె ఆది మూలమనమాట.
అంటే ఒక విత్తనంలో చెట్టు దాగి ఉన్నట్టన్మాట.
సరిగ్గా. ఈ సృష్టి అంతా ఇలా బయటికి రావడానికి ముందు ఆ అవ్యక్త స్థితి ఏదైతే ఉందో ఆ మహాశక్తికి ప్రతీక మాత. అందుకే ఇది మొదటి నామం. సృష్టి, పోషణ, ఆ వాత్సల్యం, రక్షణ, ఈ ఫీలింగ్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. మనం ఏదైనా మొదలుపెట్టే ముందు మూలాన్ని తలుచుకుంటాం కదా.
అవును.
అలాగే ఈ విశ్వ నిర్మాణం గురించి చెప్పేటప్పుడు ఆ సృష్టికర్త అయిన తల్లితో మొదలుపెట్టడం చాలా సహజం, చాలా అర్థవంతం కూడా. ఇది కేవలం స్టార్టింగ్ కాదు, అన్నిటికీ బేస్ లాంటిది.
అంటే ఈ ప్రపంచం పుట్టడానికి కారణమైన ఆ మూల శక్తిని అందరికీ తెలిసిన చాలా సహజమైన తల్లి రూపంలో చూడటం భలే ఉంది. పునాది స్ట్రాంగ్గా ఉంటే బిల్డింగ్ స్ట్రాంగ్గా ఉంటుంది అన్నట్టు. ఈ స్తోత్రానికి మాతా అనే కాన్సెప్ట్ ఫౌండేషన్ లాంటిది. సరే, ఈ ప్రేమగా క్రియేటివ్గా ఉండే అంశం నుంచి నెక్స్ట్ పేరుకెలా వెళ్తున్నారో చూద్దాం. శ్రీ మహారాజిని. ఇది వినగానే కొంచెం పవర్, అధికారం గుర్తొస్తుంది కదా. మాత నుంచి మహారాజినికి షిఫ్ట్ దేన్ని చూపిస్తుంది?
మంచి ప్రశ్న అడిగారు. శ్రీ మహారాజిని అంటే గొప్ప సామ్రాజ్ఞి, సుప్రీం రూలర్. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే మహా అనే పదం.
హ్మ్.
కేవలం రాజిని అంటే రాణి కాదు, మహారాజిని అంటే ఆమె పాలనేదో చిన్న రాజ్యం కాదు, అది యూనివర్సల్, తిరుగులేనిది. మొదటి పేరు శ్రీమాత, సృష్టికి, పుట్టుకకు, పోషణకు సింబల్ అయితే, శ్రీ మహారాజిని అనేది ఆ పుట్టినదాన్ని పాలించే, కంట్రోల్ చేసే పవర్కి సింబల్.
ఓ, అర్థమైంది.
సృష్టించడం ఎంత ఇంపార్టెంటో దాన్ని ఒక ఆర్డర్లో పెట్టడం, పరిపాలించడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా.
అవును, నిజమే.
ఈ యూనివర్స్లో మనం చూసే ఆ రెగ్యులారిటీ, గ్రహాల కదలికలు, ప్రకృతి నియమాలు, ఇవన్నీ ఒక సుప్రీం అడ్మినిస్ట్రేషన్ కింద నడుస్తున్నాయని చెప్పే పేరు ఇది. మాతలో ఉండే కరుణ, ఆ వాత్సల్యం, వాటితో పాటు మహారాష్ణీలో అధికారం, వైభవం, శాసించే శక్తి కనిపిస్తాయి. ఒకటి క్రియేట్ చేస్తే రెండోది దాన్ని నిలబెడుతుంది.
అంటే ఒక కాయిన్కి టూ సైడ్స్ లాగా అన్నమాట.
దాదాపు అంతే. ఇవి రెండు డివైన్లో విడదీయలేని పార్ట్స్. ఊరికే సృష్టించి వదిలేయడం కాదు, ఆ సృష్టి బాగుందా లేదా అని చూసుకునే ఆ మేనేజ్మెంట్ స్కిల్ కూడా ఆమెలోనే ఉందని ఈ పేరు చెప్తుంది.
చాలా క్లియర్గా ఉంది. అంటే క్రియేటర్లోని ప్రేమ, రూలర్లోని అధికారం, ఈ రెండూ ఒకే చైతన్యంలో భాగమని అర్థం చేసుకోవచ్చు. Creation, administration. ఇప్పుడు ఈ ఆర్డర్లో మూడవది. ఇది ఇంకాస్త ఆహ్ కాంప్లెక్స్గా అనిపించే పేరు, శ్రీ మత్సింహాసనేశ్వరి. ఇది కొంచెం పెద్ద పేరు, విడదీసి చూద్దామా? శ్రీమత్ అంటే పవిత్రమైన, వైభవం గల అని అనుకోవచ్చు. సింహాసన అంటే సింహాలతో ఉన్న ఆసనం. ఈశ్వరి అంటే దేవత, రూలర్. మొత్తం కలిపితే సింహాలతో కూడిన పవిత్రమైన సింహాసనం మీద కూర్చున్న దేవత. ఇక్కడ సింహం ఎందుకు? ఆ సింహాసనం ఇంపార్టెన్స్ ఏంటి?
సరిగ్గానే విడదీశారు. శ్రీ మత్సింహాసనేశ్వరి, వైభవోపేతమైన సింహాసనాన్ని అధిష్ఠించిన పరమేశ్వరి. ఇక్కడ సింహాసనం అనేది చాలా ఇంపార్టెంట్ సింబల్. అసలు సింహం దేనికి గుర్తు? మామూలుగా అయితే ధైర్యం, పరాక్రమం, రాయల్టీ, పవర్. అడవికి రాజు కదా, ఆ అధికారానికి ప్రతీక.
అవును.
స్పిరిచువల్గా చూస్తే సింహం మనలో ఉండే ఆ అహంకారం, కోపం, భయం లాంటి యానిమల్ ఇన్స్టింక్ట్స్ని జయించడాన్ని కూడా చూపిస్తుంది.
ఓ, అలాగా.
అలాంటి సింహాలతో కూడిన ఆసనంపై కూర్చుని ఉండటమంటే ఆమెకి ఈ శక్తులన్నీ ఉండటమే కాదు, వాటిని పూర్తిగా తన కంట్రోల్లో పట్టుకుని ధర్మబద్ధంగా రూల్ చేస్తుందనర్థం. కేవలం మహారాజ్నీగా అధికారం ఉండటమే కాదు, సింహాసనేశ్వరిగా ఆ అధికారాన్ని రైటియస్గా, స్టేబుల్గా, పవర్ఫుల్గా నడిపిస్తుందని ఇది చూపిస్తుంది.
అంటే ఆ పవర్కి ఒక ఫౌండేషన్, ఒక స్థిరత్వం ఇస్తుందన్నమాట ఆ సింహాసనం.
ఖచ్చితంగా. సింహాసనమంటేనే స్టెబిలిటీ, అథారిటీకి సెంటర్. ఆ పీఠంపై ఆమె కూర్చుని ఉండటం ఆమె పాలన ఎంత స్థిరంగా, ఎంత పవర్ఫుల్గా ఉందో చెప్తుంది. ఇప్పుడు ఈ మూడు పేర్లని కలిపి చూస్తే ఒక అద్భుతమైన పిక్చర్ వస్తుంది మనకి.
అవును కదా. ఆ పిక్చర్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఫస్ట్ శ్రీమాత, అందరినీ సృష్టించిన మూలం, కరుణ చూపే తల్లి. తర్వాత శ్రీ మహారాజ్ని, ఆ సృష్టిని పరిపాలించే, కంట్రోల్ చేసే సుప్రీం క్వీన్. లాస్ట్లో శ్రీ మత్సింహాసనేశ్వరి, ధైర్యం, శక్తి, ధర్మం అనే సింహాసనం మీద స్థిరంగా కూర్చుని తన అధికారాన్ని పర్ఫెక్ట్గా ధర్మంగా చూపిస్తున్న పరమేశ్వరి. ఈ ఆర్డర్ చూస్తుంటే ఒక ప్రోగ్రెషన్, ఒక ఎవల్యూషన్లా అనిపిస్తోంది కదా?
ఖచ్చితంగా. ఇది ఒక ఎవల్యూషన్ లేదా ఆ డివైన్ ఎనర్జీ ఎలా వ్యక్తమవుతోందో చెప్పే క్రమమని చెప్పొచ్చు. మూలం నుంచి మొదలై అధికారాన్ని తీసుకొని ఆ అధికారంలో ధర్మబద్ధంగా స్థిరపడటం, ఇది దైవత్వంలోని ఆ ఫెమినైన్ ఆస్పెక్ట్ యొక్క రకరకాల కోణాలను చూపిస్తుంది. అంటే దేవుడిలో కనిపించే స్త్రీ శక్తి రూపాలు, సృష్టి, స్థితి, లయ వీటన్నిటినీ మనకు పరిచయం చేస్తుంది.
మ్మ్.
మొదటి పంక్తి మనకు చెప్తుంది. కేవలం మూడు పేర్లలో ఇంత ఫిలోసఫీ పెట్టడం నిజంగా లలితా సహస్రనామం గొప్పదనం.
నిజంగా ఆశ్చర్యంగా ఉంది, వెయ్యి పేర్ల జర్నీకి ఇంత పవర్ఫుల్, మీనింగ్ఫుల్ స్టార్ట్ ఇవ్వడం. అంటే ఈ పేర్ల అమరిక ఏదో ర్యాండమ్గా పెట్టింది కాదు, చాలా క్లియర్గా ఒక ఉద్దేశంతో పెట్టినట్టు అర్థమవుతోంది. అయితే ఈ స్పెసిఫిక్ పేర్లని, వాటి ఆర్డర్ని అర్థం చేసుకోవడం వల్ల మనకు లాభమేంటి? ఊరికే చదవడమే కాకుండా ఈ మీనింగ్ తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ పేర్లని, వాటి ఆర్డర్ని అర్థం చేసుకోవడం ఏదో అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. ఇది అసలు దైవత్వం అంటే ఏంటో, దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో ఒక దారి చూపిస్తుంది. దేవుడంటే ఏదో ఒకే ఒక్క క్వాలిటీ ఉన్న వ్యక్తి కాదు, అది మల్టీఫేసెటెడ్ అని. ఒకే టైంలో ప్రేమగా పోషించగలదు మాత, గంభీరంగా పాలించగలదు మహారాజ్ని, పవర్ఫుల్గా ధర్మాన్ని నిలబెట్టగలదు సింహాసనేశ్వరి అని ఈ పేర్లు చెప్తున్నాయి.
అంటే చాలా డైమెన్షన్స్ ఉన్నాయని.
అవును. ఇది మన లైఫ్లో మనం చూసే రకరకాల శక్తుల్ని, బాధ్యతల్ని కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది. క్రియేటివిటీ సృష్టి, మేనేజ్మెంట్ లేదా లీడర్షిప్ పాలన, రైట్షస్ అథారిటీ ధర్మబద్ధమైన అధికారం లాంటి కాన్సెప్ట్స్ని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాదు, ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తోంది. ఈ డివైన్ క్వాలిటీస్ అంటే పోషణ, లీడర్షిప్, ధైర్యం, స్టెబిలిటీ, ధర్మం వైపు నిలబడటం లాంటివి, వీటిని మనం మన లైఫ్లో ఎలా చూస్తున్నాం, వాటితో మన రిలేషన్ ఏంటి, ఈ క్వాలిటీస్ని మనలో లేదా మన చుట్టూ ఉన్న సమాజంలో ఎలా పెంచుకోవచ్చు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి.
అంటే ఈ పేర్లని అర్థం చేసుకోవడం వల్ల డివైన్ నేచర్ గురించి తెలుసుకోవడమే కాకుండా ఆ క్వాలిటీస్ ఇంపార్టెన్స్ని మన పర్సనల్ లైఫ్కి, సోషల్ లైఫ్కి కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మాతా అనే పేరు మనలో గాని ఇతరుల్లో గాని ఉన్న కరుణ, పోషించే గుణాలని గుర్తించి రెస్పెక్ట్ ఇవ్వమని చెప్పొచ్చు. మహారాజిని ఏమో లీడర్షిప్ బాధ్యతలని, సిస్టమ్స్ని సరిగ్గా నడిపించాల్సిన అవసరాన్ని గుర్తుచేయొచ్చు. సింహాసనేశ్వరి మనలోని ఇన్నర్ స్ట్రెంగ్త్ని, ధర్మం వైపు నిలబడాలనే పట్టుదలని పెంచొచ్చు. ఇది కేవలం పూజకే కాదు, సెల్ఫ్ రిఫ్లెక్షన్కి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి కూడా హెల్ప్ అవుతుంది.
సరిగ్గా చెప్పారు. ఆరాధన అంటే ఏదో బయట చేసే పని కాదు, అది లోపల మార్పు తీసుకురావాలి. ఈ పేర్ల అర్థం తెలుసుకోవడం ఆ మార్పుకి ఒక టూల్ లాంటిది. మనలో ఈ క్వాలిటీస్ ఎంతవరకు ఉన్నాయి, వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే అవేర్నెస్ వస్తుంది. ఉదాహరణకి, కేవలం పవర్ మహారాజిని ఉండి కరుణ మాత లేకపోతే అది డిక్టేటర్షిప్ అవ్వచ్చు.
అవును.
కేవలం కరుణ ఉండి ఆ రైచియస్ కంట్రోల్ సింహాసనేశ్వరి లేకపోతే అది వీక్నెస్ కావచ్చు.
ఈ మూడు పేర్ల కాంబినేషన్ ఒక కంప్లీట్ బ్యాలెన్స్డ్ ఎనర్జీని చూపిస్తుంది.
ఈ అనాలిసిస్ నిజంగా కళ్ళు తెరిపించింది. కేవలం ఒక లైన్, మూడే మూడు పేర్లు, శ్రీమాత, శ్రీ మహారాజిని, శ్రీమత్సింహాసనేశ్వరి. వీటి వెనుక ఇంత పెద్ద, ఇంత లోతైన అర్థముందా అని తెలిసింది. సృష్టికి మూలమైన తల్లిగా, ప్రపంచాన్ని పాలించే రాణిగా, ధర్మసింహాసనం మీద స్థిరంగా ఉన్న శక్తిగా దైవత్వాన్ని రకరకాల యాంగిల్స్లో చూపించే అద్భుతమైన ప్రారంభమిది. చిన్నదానిలో చాలా చెప్పే మన పాత భారతీయ జ్ఞానానికి ఇది ఒక ఎగ్జాంపుల్.
ముగింపుగా ఈ పేర్ల మీద బేజ్ అయి ఒక ఆలోచన చెప్తాను. మనం ఇవాళ మాట్లాడుకున్నట్టు ఈ పేర్లు motherhood, royalty, righteous power, stability లాంటి క్వాలిటీస్ని చూపిస్తున్నాయి కదా. ఈ క్వాలిటీస్ని కేవలం దేవతకి మాత్రమే అని వదిలేయకుండా మన లైఫ్లో వీటి రోలేంటి, మనలో ఈ లక్షణాల్ని ఎలా మేల్కొల్పాలి, నర్చరింగ్, పోషణ, లీడర్షిప్, inner strength, adherence to righteousness, ధర్మనిరతి లాంటి విషయాల పట్ల మన ఆలోచనని ఈ పేర్లని ధ్యానం చేయడం లేదా గుర్తు చేసుకోవడం ఎలా మార్చగలదు? ఈ ప్రశ్నల గురించి ఆలోచించడం, ఈ క్వాలిటీస్ని మన చుట్టూ ఉన్న ప్రపంచంలో గుర్తించడం, వాటిని పెంచుకోవడానికి ట్రై చేయడం, ఇది ఈ పేర్ల స్టడీ నుంచి మనం తీసుకోవాల్సిన ఒక ప్రాక్టికల్ ఇన్స్పిరేషన్ కావచ్చు. బహుశా ఆ వెయ్యి పేర్ల జర్నీలో ప్రతి అడుగు మనల్ని ఇలాంటి సెల్ఫ్ ఎగ్జామినేషన్కి ఇన్వైట్ చేస్తుందేమో.